ఓం శ్రీమాత్రే నమః. రుద్ర టీవీకి స్వాగతం. 2025 ఫిబ్రవరి నెలలో తులారాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు ఈ నెల మధ్యస్థంగా ఉంటుంది. నెల ప్రారంభం నుండి చివరి వరకు కూడా మీరు ఆరోగ్య సంబంధిత విషయాలపైన నిఘా ఉంచాల్సిందే. ఎందుకంటే మీ పాలక గ్రహం శుక్రుడు రాహువుతో ఆరవ ఇంట్లో ఉంటాడు. దీని వలన ఆరోగ్య సమస్యలు, వైద్య ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వృత్తిపరంగా కూడా ఈ నెలలో అనేక గరిష్టాలు, కనిష్టాలు ఉంటాయి. అలాగే విద్యార్థులు ఒక ప్రణాళికాబద్ధమైన షెడ్యూల్కి కట్టుబడి, క్రమశిక్షణకు కట్టుబడి ఉంటే సులభంగా చదువుకోవచ్చు. ఈ రాశివారికి ఈ నెల కుటుంబ జీవితం తేలికగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ నెల ప్రారంభంలో సూర్యుడు ఇంకా బుధుడు నాలుగవ ఇంట్లో ఉంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించడంలో ఈ సమయం చాలా సహాయకరంగా ఉంటుంది. మీ శృంగార జీవితానికి సంబంధించి ఈ దశ మితంగా ఉంటుంది. ఐదవ ఇంటికి అధిపతి అయిన శని ఇప్పటికీ అక్కడ ఉంటాడు కాబట్టి మీ శృంగార సంబంధాలు లోతుగా ఉంటాయి. మీ బంధాన్ని బలోపేతం చేయటానికి, అలాగే మీ బంధం ముందుకు సాగడానికి అవకాశాలను సృష్టించడానికి మీరు మరియు మీ భాగస్వామి మీ సంబంధాన్ని ఆలోచనాత్మకంగా పరిశీలిస్తారు. వైవాహిక జీవితపరంగా కూడా మీరు మీ భాగస్వామి ఒకరి జీవితం మరొకరు మెరుగుపరుచుకోవడానికి కృషి చేస్తారు. శని యొక్క సంచారం వల్ల మీ జీవిత భాగస్వామికి లాభం కలిగే అవకాశం కూడా ఉంది. కానీ మీ ఆరోగ్య సమస్యలు ఆందోళన కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ సమయంలో మీ సంబంధాన్ని కొనసాగించడం లేదా నియంత్రించడంపై దృష్టి పెట్టడం అనేది చాలా ముఖ్యం. ఈ రాశివారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి అస్థిరంగానే ఉంది. కానీ నెల మధ్యలో శని యొక్క సంచారం వల్ల మీ ఆర్థిక స్థితి బలోపేతమయ్యే అవకాశాలున్నాయి. ఆరవ ఇంట రాహువు ఉన్నందున ఆరోగ్య సమస్యలు కలుగుతాయి కాబట్టి అద్భుతమైన ఆరోగ్య శక్తిని అందించే శుక్రుడు మంచి స్థితిలో ఉన్నాడు కాబట్టి మీకు సహాయపడతాడు. ఈ రాశివారు ఈ నెల పరిహారంగా శుక్రుని యొక్క బీజమంత్రాన్ని పఠించడం వల్ల ఆరోగ్య, ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. నిపుణులు ఇంకా అధ్యయనాల ద్వారా సేకరించిన ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.